అండి నమస్తే, welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో ఎంతగానో నోరూరించే స్వీట్ రెసిపీ చేయబోతున్నానండి. అదేనండి సొరకాయ హల్వా. ఈ హల్వాని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఏదైనా అకేషన్స్ అప్పుడు కానీ మీ ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు కానీ ఇలా సొరకాయతో హల్వా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంది అంటారు. అంత టేస్టీగా ఉండే ఈ సొరకాయ హల్వాని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేయండి. ముందుగా సొరకాయ హల్వా ప్రిపేర్ చేసుకోవడం కోసం లేతగా ఉండి మీడియం సైజు ఉన్న ఒక సొరకాయని తీసుకోండి. లేతగా ఉన్న సొరకాయ అయితేనండి హల్వాకి చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ సొరకాయకి పైన తొక్క మొత్తం గీసేసుకోండి. సొరకాయ తొక్క మొత్తం తీసేసుకున్న తర్వాత ఒకసారి నీట్గా వాష్ చేసి తీసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలు కట్ చేసుకొని గింజలున్న పార్ట్ ఉంటుంది కదండి, ఆ పార్ట్ మొత్తం కట్ చేసి తీసుకోండి. అది ఉంటే హల్వా అనేది టేస్టీగా ఉండదు, అది తీసేసుకుంటేనే బాగుంటుంది. సొరకాయలో గింజలున్న పార్ట్ మొత్తం తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సొరకాయ ముక్కల్ని తురుము తీసుకుందామండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అన్నీ తురుము తీసుకోవాలండి. సొరకాయ తురుము అనేది సన్నగా వద్దండి, లావుగా తురుముకోండి. ఎందుకంటే సన్నగా తురుముకున్నారంటే హల్వా ప్రిపేర్ చేసేటప్పటికి పేస్ట్ లాగా అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా తురుము తీసుకోండి. ఈ సొరకాయ తురుమును పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు పాలు వేసుకోండి. ఇప్పుడు అదే కప్పుతోని ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ వేసుకోండి. మిల్క్ పౌడర్ వేసుకున్న తర్వాత గడ్డలేమి లేకుండా ఒకసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకోండి. దీన్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇది కాస్త దగ్గర పడినంత వరకు మరిగించుకోండి. ఈ రెమెడీని ఈ హల్వాలో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి ఎప్పుడు చేయకపోతే. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి దగ్గర పడినంత వరకు. మనం ముందుగానే మిల్క్ పౌడర్ కలుపుకున్నాం కాబట్టి తొందరగానే దగ్గర పడిపోతుంది. కలుపుకుంటే వదిలేసారంటే అడుగును మాడిపోతుందండి. కంటిన్యూస్గా కలుపుకుంటూ ఇలా దగ్గర పడినంత వరకు కలుపుకున్నాక ఇప్పుడు దించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. లేకి మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. హల్వా ప్రిపేర్ చేసుకున్నప్పుడు నెయ్యి ఎక్కువే పడుతుందండి. పూర్తిగా కరిగిపోయిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక పావు కప్పు వరకు వేసుకొని ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటిని నిదానంగా ఫ్రై చేసుకోండి. సరే కదా, జీడిపప్పు బాదం పప్పు మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకున్నాక వేరే కప్పులోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నేతిలోకి మనం తురుము పెట్టుకున్న సొరకాయ తురుము ఉంది కదండి, అది గట్టిగా వాటర్ పిండేసుకొని ఆ నేతిలో వేసుకోండి.
మొత్తం అంతా వాటర్ పిండేసుకొని వేసుకోండి. వాటర్తో పాటు వేసుకుంటే హల్వా అంత టేస్ట్ బాగుండదు. మొత్తం సొరకాయ తురుము అంతా వాటర్ పిండి వేసేసుకున్న తర్వాత పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. కనీసం ఐదు ఆరు నిమిషాల పాటైనా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని సొరకాయ తురుమును ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే సొరకాయలు ఇంకా వాటర్ ఏమైనా ఉంటే మొత్తం అంతా ఇంకిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, అలా ఉంచకండి, మాడిపోతుంది. ఇన్ని ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే పాలని మరిగించి పెట్టుకున్నాం కదండి, ఈ రెమెడీ ఉంది కదా, ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా తయారు చేసి వేసుకోవడం వల్ల ఈ హల్వా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈ పాలు రెమెడీ వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ పాలు రెమెడీ ఉంది కదండి, ఇలా చేసుకోవడం మీకు కష్టము అనిపిస్తే ఈ ప్లేస్లో ఒక కప్పు వరకు పాలను కూడా వేసుకొని కూడా హల్వా తయారు చేసుకోవచ్చండి. తయారు చేసుకున్న పాలు రెమెడీ వేసుకుంటే ఈ హల్వా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తింటుంటే అమృతంలా ఉంటుందండి. ఇది బాగా దగ్గర పడి రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్వీట్నెస్ కోసం ఇందులోకి అరకప్పు వరకు పంచదారను వేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువగా తినాలి అనుకుంటే ముప్పావు కప్పు వరకు కూడా వేసుకోవచ్చండి. అయితే అరకప్పు వరకు వేసాను. పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. పంచదార వేసుకున్నాక ఇది కొద్దిగా పలచగా అవుతుంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోండి దగ్గర పడినంత వరకు. ఇలా ఉడుకుతున్నప్పుడు ఫ్లేవర్ కోసం ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కాస్త దగ్గర పడిన తర్వాత చిటికుడు గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. ఈ ఫుడ్ కలర్ అనేది మీకు ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. సొరకాయ అనేది గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి మనం హల్వా చేసుకునేటప్పటికి అది కొద్దిగా తగ్గుతుందండి. హల్వా అనేది మంచి కలర్ఫుల్గా కనిపించడం కోసం గ్రీన్ ఫుడ్ కలర్ వేసానండి. కలర్ అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. నెయ్యి వేసి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు, బాదం పప్పు, అది వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చూసారు కదండి, అంతా దగ్గర పడిపోయి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా ఈజీగా సొరకాయ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదండి. ఈ సొరకాయ హల్వాని వేడివేడిగా సర్వ్ చేసుకొని తిన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. లేదు మీరు చల్లగా తినాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినొచ్చండి. ఈ హల్వాని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఐదు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుందండి. అంతేనండి, ఎంతో రుచిగా చేసుకున్న ఈ సొరకాయ హల్వాని మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.